బ్యాట్స్ ఉన్నాయి. అలాగే హాట్ టెన్నిస్ బాల్స్ 6, stumps 6, wicket keeping glove 1 pair, kit bag ఒకటి ఉంది. దాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు. తర్వాత తాడిపోయిన బాజీ అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. క్రికెట్ కిట్ ను ఉమెన్ క్రికెటర్ అందుకుంటున్నారు. ఇందులో 2 బ్యాట్స్, 6 హార్డ్ టెన్నిస్ బాల్స్, 6 stumps, 1 pair wicket keeping glove, అలాగే 1 కిట్ బ్యాగ్ కూడా ఇందులో ఉంది. దాన్ని ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకుంటున్నారు.
మెన్ అండ్ ఉమెన్ ఇద్దరు రండి.
తర్వాత బ్యాడ్మింటన్ మెన్ తిరుపతి వెంకటేష్, తిరుపతి వెంకటేష్ తదుపరి బ్యాడ్మింటన్ ఆటకు సంబంధించిన కిట్ ను రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో 2 బ్యాట్స్, అలాగే 1 బ్యారెల్ 6 కాక్స్, అలాగే 1 నెట్ ఆర్గనైజింగ్ కమిటీకి సంబంధించినటువంటి నెట్, ఇవన్నీ ఇందులో ఉన్నాయి. తర్వాత వాలీబాల్ కు సంబంధించినటువంటి కిట్ ను అందుకోవాల్సిందిగా అభినయ్ రెడ్డి, హరిజ్యోతి రెడ్డి గారిని కోరుతున్నాం. వాలీబాల్ కు సంబంధించినటువంటి దానిలో ఒక బ్యాడ్మింటన్ కిట్ ను అందుకుంటున్నారు ప్లేయర్స్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా. ముఖ్యమంత్రి గారి ప్లేయర్స్ కు అందజేశారు. తర్వాత వాలీబాల్ కిట్ అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇందులో ఒక నివ్యా స్పైక్ స్టార్, అలాగే ఒక వాలీబాల్ నెట్ ఉంటుంది, దాన్ని అందుకుంటున్నారు అభినయ్ రెడ్డి, ఎస్ అభినయ్ రెడ్డి, సిహెచ్ హరిజ్యోతికా రెడ్డి గారు వాలీబాల్ కిట్ ను అందుకుంటున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా వీరికి అందుకుంటున్నారు. ఆట ఆడే వారందరికీ కూడా ఇవే కిట్లు అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సచివాలయానికి 3 కిట్లు కూడా అందజేయడం జరుగుతుంది. ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్పోర్ట్స్ టీమ్ ను పరిశీలించడానికి వెడుతూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్పోర్ట్స్ టీమ్ ను పరిచయం చేసుకుంటారు. ఇప్పుడు
పద పద ఇది మన సమయం, పద కథ కథ ఇది మన ఆట కదా. పద పద ఇది మన సమయం, పద కథ కథ ఇది మన ఆట కదా. కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కొట్టు కొట్టు గెలుపు కోసం కొట్టు, పట్టు పట్టు నీ గెలుపు నీ పట్టు, కదిలి ముందుకురా.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖోఖో ప్లేయర్స్ ఇంటరాక్ట్ అవుతున్నారు. దాన్నంతా మనం చూస్తున్నాం లైవ్ లో. ఖోఖో ప్లేయర్స్ తో మరి ఇంటరాక్ట్ అవుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒక అద్భుతమైనటువంటి క్రీడా సంబరం, క్రీడా పండుగ, 47 రోజుల పాటు జరిగేటువంటి ఆడుదాం ఆంధ్ర, అందరికీ ఆట మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ లో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించారు. ప్లేయర్స్ అందరితో ముచ్చటిస్తున్నారు.
టాస్ వేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. క్రీడాకారులందరితో ఆత్మీయంగా పలకరిస్తూ ఉన్నారు. తర్వాత ఉమెన్ అండ్ మెన్ క్రికెట్ టీంని దగ్గరుండి వీక్షించడానికి సిద్ధమవుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.